Hi friends, welcome to our channel. ఈరోజు ఏంటంటే నేను ఇందారం వచ్చిన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ ఇంటి పక్కనే ఇది కోట. నేను ఎప్పుడు వస్తాను కానీ దూరం ఉంది కావచ్చు అనుకున్నా. ఈరోజు కరెక్ట్గా చూసేసరికి ఇది పక్కనే ఇది. సో ఇక్కడ కోట కాడికి వచ్చిన. కోటనైతే ఇది రాజుల నాటి కోట. ఎంత సూపర్ అంటే అంత సూపర్గా ఉంది, కానీ ఇది కూలిపోతుంది. మనకి ఈ రోజులలో ఇలాంటి కోటలు అయితే ఇక్కడ చుట్టుపక్కల అయితే లేవు. అయితే
ఫ్రెండ్స్, ఇవైతే మొత్తం ఎక్కడికెక్కడ కూలిపోతున్నాయి. ఈ కోటలో అయితే మొత్తం ఇక్కడ మొత్తం అదేంటి కూలిపోయినాయి. ఇట్లా ఫ్లోర్ ఫ్లోర్గా ఉండే, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ లాగా అవైతే మొత్తం కూలిపోయినాయి. ప్లస్ మొత్తం చెట్లు మొలిసినాయి మన గోడల పైన. ఇంకొకటి ఏంటంటే మొత్తం ఆ రోజులలో మొత్తం ఇవన్నీ వీక్కిపోయినట్టున్నారు. కిటికీలు లేవు, తలుపులు అన్నీ మొత్తం పోయినాయి. మొత్తాన్ని అయితే కూలిపోయే దిశలో ఉంది. ఇంకేంటంటే ఆ రోజులలో ఈ కోట సూపర్గా ఉండే కావచ్చు. ఇప్పటికి కూడా ఇలాంటి లొకేషన్ ఎవరికి దొరకదు. చాలా బాగుంది. ఈ ఫ్లోర్ ఫ్లోర్ అన్నీ మొత్తం అయితే కూలిపోయినాయి, గోడలు మాత్రమే మిగిలిపోయినాయి. మొత్తం చెట్లు మొత్తం అదంతా అయిపోయింది, కానీ చెత్త చెత్తగా. కానీ ఆ రోజులలో బాగా కట్టారు ఈ గోడలు కానీ మట్టి ఇటుకలతోని కోట మాత్రం మస్తు కట్టారు. ఇప్పటి దాకా ఇంకా ఉన్నాయి. అసలు అవి కూలకుండా దీన్ని చూసుకుంటే ఇది ఇంకా చాలా రోజులు ఉండు కావచ్చు. ఇప్పటి వరకైతే ఇది ఇట్లా అయిపోయింది అంతా. ఎన్ని చూడండి, 2 ఫ్లోర్స్, ఇట్లా 2 ఫ్లోర్స్ ఉన్నాయి. ఒక్కొక్క రూమ్లో 3 ఫ్లోర్స్ ఉన్నది పక్క రూమ్లో. అవన్నీ మొత్తం కూలిపోయినాయి. ఇది ఒకసారి ఇక్కడ సినిమా షూట్ కూడా తీశారంట. అప్పుడు వీటికి ఇట్లా ప్యాచ్ వర్క్లు చేశారు ఈ రూమ్లో. అట్లా చేసి ఇక్కడ రూమ్ని ఇట్లా ప్యాచ్ వర్క్ చేసి సినిమా షూట్ చేశారు. మొత్తం రూములు అయితే మొత్తం చిందర వందరగా ఉన్నాయి, చెట్లు మొలిసినాయి, గోడలు అయితే మొత్తం తుక్కు తుక్కు అయిపోయినాయి. ఏ రూమ్లోకి వెళ్ళినా మాత్రం గోడలు తుక్కు తుక్కు అయి ఉన్నాయి. కానీ కోట మాత్రం బెటర్, ఎన్ని రోజులు ఉన్నదంటే ఇంకా. ఇది మన ఇందారం దగ్గరలోనే ఉంటుంది, ఇందారంలోనే ఉంటుంది. ఎవరైనా షార్ట్ ఫిలిమ్స్ కానీ మూవీస్ కానీ షూట్కి అయితే బాగా పనిచేస్తుంది అట్లా పాత కోట లాంటి కాబట్టి. మొత్తానికైతే ఈ కోట చూశారు కదా ఎట్లున్నాయో. మొత్తం దర్వాజాలు లేవు, కిటికీలు లేవు, మొత్తం స్లాబ్ లేదు, ఏం లేవు. గోడలు మాత్రం మిగిలిపోయినాయి. ఆ మధ్యలో ఉన్న రాడ్లు గీడ్లు అన్నీ ఏవి లేవు, మొత్తం ఎత్తుకుపోయినారు అవి ఇక ఏమైనాయో కానీ. ఇటు సైడ్ మాత్రం మెట్లు ఉన్నాయి. ఇటు సైడ్ ఇటు సైడ్ మెట్లు ఉన్నాయి. నేనైతే ఎక్కాను, ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు ఇట్లా ఎక్కాను. ఎక్కిదాకా నాకు కొంచెం అయితే భయం వేసింది. పైన ఇట్లా స్లాబ్ లాగా లేదు కదా, అందుకనేసి కొంచెం అయితే ఎక్కిన. ఇట్లా చూసేసరికి మధ్య మధ్యలో ఏం లేవు, మెట్లు మాత్రమే ఉన్నాయి. పైన ఒక టాప్ లాగా ఉంది అంతే. ఇటు సైడ్లకి ఏం లేవు, ఫ్లోర్స్ అన్నీ కూలిపోయినాయి కాబట్టి మెట్లే మిగిలిపోయినాయి. అది ఎక్కినాక ఫస్ట్ ఫ్లోర్కి నాకు భయం అయింది. ఓన్లీ మనం ఒక మెట్ల మీద ఉండే ఇట్లా చూడాలి, అట్లా ఉందా ఫ్లోర్ లేదు. అందుకని భయం అయి మళ్ళీ నేను కిందికే దిగిపోయినా. నాతో వచ్చిన చిన్న పిల్లలు కూడా వేరే చిన్న పిల్లలు వచ్చారు, వాళ్ళు అక్కడ లోకలే అంట. వాళ్ళు ఎక్కుడు అటు ఇటు, వాళ్ళకి ఇక అస్సలే భయం లేదు. నాకు వాళ్ళని చూసి నాకు భయం అవడు. వాళ్ళు ఏదన్నా అనుకోకుండా కింద పడిన అయితే మళ్ళీ మనల్ని అంటారు. సో ఇక నేను ఎక్కలేదు, అక్కడి వరకు ఎక్కి కిందికే రిటర్న్ వచ్చేసిన. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఇట్లా ఉన్నప్పుడు తీసిన వీడియో. పైన కప్పు కూడా ఇట్లా రౌండ్గా ఉంటుంది, మంచిగా ఉంది. అది ఇంకానైతే కూలిపోలేదు. ఇంకా ఈ పిల్లలే మనతో ఇట్లా వచ్చారు సరదాగా, వాళ్ళది అక్కడ పక్కనే లోకల్ అంట. మేమైతే కిందికే దిగిపోతున్నాం మళ్ళీ. పైన టాప్ చూసారు కదా ఎంత మంచిగా ఉందో, అది కూలిపోలే, అది బాగానే ఉన్నది. మెట్లు కూడా ఉన్నాయి, 3 ఫ్లోర్స్ అట్లా మెట్లు ఉన్నాయి. మొత్తానికైతే బాగానే ఉంది ఇటు సైడు. కానీ చాలా రోజులు మేమైతే మళ్ళీ కోట ముందుకు వచ్చాము. ఇక వీళ్ళే నాతో వచ్చింది, వాళ్ళిద్దరు హాయ్ చెప్తున్నారు. వాళ్ళిద్దరు ఇంకొకడు వచ్చాడు, వాడైతే అక్కడ కూర్చున్నాడు. మేము కోట ముందుకు వచ్చి ఇట్లా తీస్తే కనిపిస్తుంది సెల్ ఇలా అంటే, అందుకే ముందుకు వచ్చి తీద్దామనేసి ముందుకు వచ్చాం. వీళ్ళు కూడా అన్న మేము వీడియోలో పడాలి అన్నారైతే నేను ముందుకు వచ్చి తీసిన. సో ఇగో ఇట్లుంది మొత్తం. కోట ముందుకైతే వెళ్ళి ఇలా తీసాను. ఎలా ఉంది చూడండి. మొత్తం గోడలు అయితే కొన్ని కొన్ని కూలిపోయినాయి, కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. కోట మీద కూడా చెట్లు అవి మొలిసినాయి. ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా కొంచెం గోడలు కూలిపోయినాయి. కోట పరిస్థితి అయితే ఇలా ఉన్నది. ఈ పిల్లలైతే మనతోనే వచ్చారు, అంటే అక్కడ ఉండి నేను వెళ్తుంటే నాతో వచ్చారు మాట్లాడుకుంటూ. వాళ్ళని తీసుకొని అయితే వెళ్ళిన, వాళ్ళే నాకు చూపించారు దీని గురించి, ఇట్లా ఉంటుందన్న, మేము రోజు ఇక్కడికే ఆడుకోవడానికి ఇట్లా వస్తామని వాళ్ళైతే చెప్పారు పిల్లలు. ఈ కోట ముందైతే ఇగో ఇట్లా కొంచెం కొంచెం కూలిపోయి అయితే ఉన్నాయి.
ముందు సైడ్ ఇది కోటకి. మళ్ళీ లోపలికి వెళ్ళి కూడా చూపిస్తాను. లోపలికి అయితే ఇప్పుడు వెళ్తున్నా. ఒకడైతే ఇన్నే కూర్చుంది. ఇది లోపల అయితే బ్యాక్ సైడ్. ఇది ఇటు సైడ్ కూడా బాగానే ఉంది. ఇక్కడ మొత్తం కొంచెం కొంచెం గోడలు కూలిపోయినాయి కానీ ఇటు సైడ్ కూడా బాగానే ఉంది కోట. ఇక మేమైతే చూసి ఇక మళ్ళీ మేము ఇక బయటకైతే వెళ్ళిపోతున్నాం. మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి ఇక బయటికి అయితే వచ్చేసినాం. Okay, bye friends.